గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న దిడ్ల వీరరాఘవులు ఈ సందర్భంగా తాళ్లరేవు మండలంలో నాయకులను కలిసి ఓట్లను అభ్యర్థించడం జరిగింది. తాను నలభై సంవత్సరాల ఉపాధ్యాయుడిగా పనిచేశానని, ఉపాధ్యాయుల సమస్యల కోసం కృషి చేస్తానని తెలిపారు. ఎమ్మెల్సీగా తనను గెలిపిస్తే నిరుద్యోగులుగా ఉన్న వారి పక్షాన అండగా నిలబడి పోరాటం చేస్తానన్నారు. ఈ సమావేశంలో యూటీఎఫ్ నాయకులు, గ్రాడ్యుయేట్ ఓటర్లు మరియు మండల నాయకులు పాల్గొన్నారు.
దిడ్ల వీరరాఘవులు. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, నా జన్మస్థలం టేకి గ్రామం. నలభై సంవత్సరాలుగా అంగర గ్రామంలో నివాసం ఉంటున్నాను. నలభై సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగి నవంబర్ ముప్పై తేదీన పదవీ విరమణ కూడా చేశాను. ఈ నలభై సంవత్సరాల కాలంలో ముప్పై ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ ప్రజా సంఘంలో నాయకుడిగా బాధ్యతలు నిర్వహించాను. ఈ నలభై ఈ ముప్పై ఐదు సంవత్సరాల కాలంలో కూడా రెండు సంవత్సరాలు ఉపాధ్యాయ సంఘాల సమన్వయ కమిటీకి కూడా రాష్ట్ర చైర్మన్గా, జేఏసీలో కన్వీనర్గా కూడా ప్రజెంట్ పనిచేస్తూ ఉన్నాను. అనేకమైనటువంటి ఉపాధ్యాయ ఉద్యోగ సమస్యల మీద పరిష్కార రీత్యా పనిచేశాను. అనేక పోరాటాల్లో పాల్గొన్నాను. అనేక కార్యక్రమాల్లో ఉంటూ ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేయటంలో కీలకమైనటువంటి పాత్ర నాయకత్వంగా వహించిన సందర్భం ఉంది. ఆ సందర్భంగా రేపు జరగబోయేటువంటి ఇరవై ఏడు తేదీ జరగబోయేటువంటి శాసన మండలి పట్టభద్రుల ఎన్నికల్లో పీడిఎఫ్, ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, మొత్తం ప్రజా సంఘాలన్నీ కూడా పెన్షనర్తో సహా నా పేరుని బలపరిచినాయి. అందుకని ఈరోజు నేను పోటీలో ఉండబోతా ఉన్నాను. రేపు రాబోయేటువంటి శాసన మండలి ఎన్నికల్లో పట్టభద్రుడిగా ప్రవేశించిన తర్వాత ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఉపాధ్యాయులకు అనేక రకాలైనటువంటి సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, వ్యవస్థాగతమైన సమస్యలు ఉన్నాయి, ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు. ఈరోజు గ్రామ సచివాలయంలో అనేక మంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం పదకొండు మందిని గ్రామ సచివాలయం ఉద్యోగులు ఇచ్చినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఆరు, ఏడు, ఎనిమిదిగా కూడా జనాభా ప్రాతిపదికన తగ్గించి కుదించేటువంటి పద్ధతులు కూడా తీసుకొస్తున్నటువంటి అనేక సమస్యలు కూడా ఉన్నాయి. గతంలో గతంలో అంగన్వాడీలు పోరాటం చేశారు. నలభై రెండు రోజులు వారి జీతం కోసం పోరాటం చేశారు. కనీసం వేతనం ఇవ్వాలని చెప్పేటువంటి పోరాటంలో హామీ ఇచ్చారు. కానీ ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని పక్కన పెట్టి వారి యొక్క జీవన విధానానికి సరిపడినంత జీతం ఇవ్వని పద్ధతిలో ఈవేళ ప్రభుత్వాలు ఆలోచిస్తూ ఉన్నాయి. ఈ అన్నింటినీ కూడా రేపు శాసన మండలిలో ప్రస్తావన చేస్తూ ప్రతి సమస్యకి పరిష్కారానికి నిరంతరం పాటుపడతామని చెప్పి ఈ సందర్భంగా పట్టభద్రుల నియోజకవర్గంలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ, ఓటర్లందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు అభ్యర్థన చేస్తూ మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా మీ ద్వారా ఓటర్లందరికీ తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. Thank you.